చాలా దారుణంగా ఉన్న పరిస్థితులు. ఇదిగోండి, ఇది పరిస్థితి. చుట్టూ ఉన్న వాటర్. మా ఇంటికి మేము వెళ్తాక మాకే దారి లేదు. ఇది మొత్తం కాలువలో లేవు, నీళ్లు బయటికి వెళ్ళే దారి లేదు. చెరువులో ఇచ్చిన నీళ్ళు చెరువులోనే తయారైంది మళ్ళీ రెండు రోజులు వానలకి. అది మా పరిస్థితి. ఒక్కళ్ళు పట్టించుకున్న నాదుడు లేడు. లోపలికి వచ్చే దారిలోనూ వాన నీళ్ళే, లోపలికి వచ్చిన తర్వాత ఎక్కడ వాన నీళ్ళే. ఇదిగోండి మోకాళ్ళు నీళ్ళు.
గవర్నమెంట్ అధికారులు ఎవరు రాలేదా?
ఎవరు రాలేదండి, ఎవరు పట్టించుకునేవాళ్ళు లేరు.
ఎలాంటి చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు?
అసలు పట్టించుకున్న నాదుడు లేరండి. ఇక్కడికి ఎవరైనా వస్తే మా బాధ ఇది అని మా గోడు చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎవరు రాందే మేము ఎవరు చెప్పుకుంటాం? ఆ రోడ్డు మీద వాడుకున్న నీళ్ళు నిలబడిపోయి, మురుగు నీళ్ళు వాన నీళ్ళు నిలబడిపోయిందని సంవత్సరం బట్టి పట్టించుకుని చెప్తున్న స్పందనలో ఇచ్చాం రిపోర్టు, పట్టించుకోవాలా. ఇక్కడ పంచాయతీ కార్యాలయాలు ఇచ్చాము, పట్టించుకోవాలా. వారం రోజుల క్రితం ఈ ఏరియాలో పది మంది ఆడవాళ్ళు కలిసి వెళ్ళారు, ఆయన పట్టించుకోవాలా. అసలు వచ్చే దారి లేదు సార్ కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇందులోంచి బయటకు దారి కూడా లేదు ఈ వానలకి. మరీ దారుణం అయిపోయింది. మా ఇంటి గత మూడు సంవత్సరాలు బట్టి ఇదే పరిస్థితి.
ఇప్పుడేనా, ఇంతకుముందు ఇలాగే ఉందా?
ఇల్లు రేపు ఆగస్టుకి రెండు సంవత్సరాలు నా ఇంట్లోకి నేను గృహప్రవేశం చేసి పట్టించుకున్న నాదుడు లేదు.
మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారండి ఇక్కడ?
లైట్లు అయినా పోయినా పట్టించుకునే వాడు ఉండరు. కంప్లైంట్ ఇవ్వగా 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 ఎప్పుడు వచ్చి లైట్లు వేసారు మొన్న, లైట్లు అలగట్లేదంటే. పైగా చుట్టూ పాములు, పిల్లలు ఇంటి ఇంట్లోకి రావడానికి కూడా భయపడుతున్నారు. ప్రజెంట్ నేను ఒక్కడే ఉండలేదు ఇంట్లో. ఇగో బయటికి వెళ్తాను, తాళం వేసుకుని వెళ్ళిపోతున్నాను. ఇంట్లో ఎవరు లేరు. ఈ వానలకు తడిసి పాములు ఇవి కూడా వస్తున్నాయి ఇళ్లలోకి. ఇప్పుడు మీరు వచ్చారుగా, మీరు కాలంలోనే వచ్చారు, రోడ్డు మీద రాలా. మా పరిస్థితి అది. పట్టించుకున్న నాదుడు లేడు. పేపర్కి ఇచ్చినా ఫలితం లేదు, డైరెక్ట్గా స్పందనకి వెళ్ళి రిపోర్ట్ ఇచ్చినా ఫలితం లేదు. అది మా పరిస్థితి. దినదిన గంటలో నూరేళ్ళ ఆయుష్.
అసలు వాటర్ వచ్చేసి అసలు బాగుంటలేదండి. నీళ్ళు అవి ఉంటున్నాయి ఇక్కడ. డ్రైనేజీ వాటర్ అవి కలిసిపోయినాయి బాగా.
పాములు, పురుగులు.
పాములు, కప్పలు బాగా పురుగు పుట్ట వచ్చేస్తున్నాయండి.
పిల్లలు కూడా స్కూ
ఇక్కడ పుట్టలు కూడా ఉన్నాయి, భయపడిపోతున్నారు పిల్లలు. స్కూల్కి వెళ్ళడానికి కూడా లేదండి ఇక్కడ.
స్కూల్కి కూడా వెళ్ళట్లేదు అసలు.
వాటర్ చూడండి ఎలా వస్తుంది. నీళ్ళు వెళ్ళే మార్గం లేదండి మెయిన్ ఇక్కడ.
డ్రైనేజ్ ఒకటి.
నీళ్ళు ఒకటి దారి ఒకటి చూపించమని ఒకసారి పంచాయతీకి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాం కానీ ఎవరు పట్టించుకోలేదండి ఇక్కడ. మాకు ఒక మెయిన్ ఒక దారి ఒకటి చూపించమనండి ఇక్కడ. రోడ్డు కానీ, డ్రైనేజీ నీళ్ళు వెళ్ళే మార్గం కానీ, వాటర్ వెళ్ళే మార్గం చూపించమని. ఇక్కడ ఇల్లు కట్టుకుని వచ్చాము, కట్టమన్నారు కట్టమన్నారు కట్టామండి ఇక్కడ ఇల్లు. ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరండి ఇక్కడ. ఈ అధికారం మారాక వెళ్దాం, ఎవరి దగ్గరకైనా వెళ్దాం, ఏమన్నా అధికారులు వచ్చి ఇక్కడ చూస్తారేమో అని చూస్తున్నామండి. ఎవరు రావట్లేదు ఇక్కడికి. ఇక్కడ గుండు వాటర్ చూడండి ఎలా వచ్చేసినాయో, పురుగులు, ఏం పాములు, పొద్దున్న పాము పిల్లలు ఎన్ని తిరుగుతున్నాయండి.
నైట్ పాములు కూడా వచ్చేస్తున్నాయి.
ఇంట్లోకి వచ్చేస్తాయేమో అని భయం వేస్తుందండి. అలాగే అలా ఉంటున్నామండి. ఇదిగోండి చూడండి, వెళ్తానికి అక్కడేమో పడిపోతున్నారండి. అయ్యో నిన్న మధ్యన పిల్లోడు పడిపోయాడండి మా అబ్బాయి.
కాయలు నొప్పి పట్టేసిందని అని ఏడుతున్నాడు. ఏం చేయాలో తెలుస్తలేదండి. అన్న అధికారులు కొంత వచ్చి ఇక్కడ చూసి ఇక్కడ ఇదంతా పరిశీలించి ఏమైనా చేయాలనుకుంటే కొంచెం చేసి పెట్టమని అడుగుతున్నామండి. అంతే, ఇంకేం లేదండి ఇక్కడ ప్రాబ్లం.
పంచాయతీలో తిరిగినా అప్పుడు దాకా ఏం
పంచాయతీ
అయితే మూడు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకి రోడ్లన్నీ బాగా జలమయం అయిపోయాయండి. మెయిన్ ఏంటంటే ఇక్కడ కనీసం ప్రాపర్ డ్రైనేజ్ సిస్టమ్ లేదు అండ్ రోడ్స్ కూడా తీయలేదు. అందరూ ఇల్లు అయితే కంప్లీట్ చేసుకుని వచ్చి ఇక్కడ నివాసం ఉంటున్నారు, కానీ ఎటువంటి డ్రైనేజ్ సిస్టమ్ అనేది లేదు. వర్షం ఎక్- వర్షం వాటర్ కానీ, కనీసం మేము డైలీ యూజ్ చేసుకున్న వాటర్ కానీ ఈ సైట్స్లోనే ఉండిపోయి బయటికి వెళ్ళలేని పరిస్థితి. అయితే ఇందాక కమిషనర్ గారు వచ్చారండి, కానీ గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా కాస్త ప్రాపర్ యాక్షన్ తీసుకుని కనీసం డ్రైనేజ్ కట్టకపోయినా జస్ట్ వాటర్ బయటికి వెళ్ళే వే అన్నా ఏర్పాటు చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం ఇక్కడ కాలనీ అందరి తరఫున.
అక్క ఇల్లు కట్ట కట్టమని కట్టమని ఇప్పుడు వరకు ప్రెజర్ చేశారు, కట్టుకున్నాం. పిల్లలకి స్కూల్కి వెళ్ళడానికి దారి ఒకటి లేదు, చెరువులో లాగా ఉన్నాం. వెళ్ళడానికి ఏం దారి లేదు మాకు. కాలువ మొత్తం జారి పిల్లలు పడిపోతున్నారు స్కూల్కి వెళ్ళకుండా. ఏదన్నా వచ్చి ఇప్పటికైనా ఈసారికైనా పోయిన సంవత్సరం నుంచి ఇలాగే ఉంటున్నాం, ఇదే నీరు.
పురుగులు
పోయిన సంవత్సరం కూడా ఇప్పుడు కూడా ఇదే నీళ్ళు, అలా అలా ఇలాగే ఉంటున్నాం నీళ్ళల్లో.
ఎవరు అధికారులు రాలేదండి.
ఎవరో ఒకళ్ళు వచ్చి ఏదన్నా మార్గం చూపిస్తే బాగుంటుందని చూ- కోరుకుంటున్నాం.
జ- జగనన్న కాలనీ. కానీ మూడు రోజుల నుంచి వర్షం ఇలా రోడ్లు ఇలా మునిగిపోయాయి. మమ్మల్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. గవర్నమెంట్ వాళ్ళు ఎవరు, ఈ ప్రభుత్వం ఎవరు రాలేదు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవతి పట్టు శారీ, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ శారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ శారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ శారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టైల్ టీ షర్ట్స్. ఇచ్చేయండి Chandana brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.